నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. వాస్తు సామ్రాట్, వాస్తు విభూషణ్ katighar Hari గారు, వాస్తు పండితులు. ఈరోజు ఆయన మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే.
సార్, septic tank అనేది కొంతమంది ఏమో మన ఇంట్లోనే ఉండాలి అని అంటారు, ఇంకొంతమంది మన కాంపౌండ్ లోనే పెట్టుకోవాలి, అది బయటకు వెళ్ళకూడదు అంటారు. కానీ మీరు అందరికీ విరుద్ధంగా బయట పెట్టండి, అసలు ఇంటి లోపల అనేది వద్దు సెప్టిక్ ట్యాంక్ అని అంటున్నారు. ఎందుకని అందరికీ విరుద్ధంగా? అంటే అందరూ చెప్పేదంతా కూడా మన కాంపౌండ్ ని దాటి బయటకు వెళ్ళకూడదు అని అంటారు. మరి అలాంటప్పుడు ఎందుకని లోపలే ఉండొచ్చు, లేకుంటే అది బయట ఉండొచ్చు అని ఏ విధంగా చెప్పవచ్చు దాన్ని?
septic tank అంటే ఐడియా ఉందా మీకు? మరుగు ట్యాంక్ అన్నమాట. మురుగు ట్యాంక్, మరుగు ట్యాంక్ ఏదన్నా ఒకటి అనుకోండి, ఓకేనా? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్లో మాట్లాడతాను నేను. ఒక ఇల్లు అనేది దేవాలయం అని మాట్లాడతాం, మనుష్య ఆలయం.
అవును.
అలాంటి ఆలయంలో అసలు టాయిలెట్ ఉండొచ్చా? ఒక టాయిలెట్, యూరినల్స్ not allowed. ఏదైనా ఒక పల్లెటూరు వాతావరణంలోకి వెళ్తే ఊరు అవతలనే ఏదైనా, ఊరి లోపల కూడా కాదు. అంటే ఈ కాలం మన కలికాలం అయిపోయి కంప్లీట్ సిటీ లైఫ్కి అలవాటు పడిపోయి ఎక్కడికి పోలేక, ఎక్కడ స్థలాలు లేక మన ఇంటి లోపల టాయిలెట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో septic tank అనేది మరి మన ఇంటి లోపల జనరల్గా పెట్టుకుంటామా, లేకపోతే కాంపౌండా, లేకపోతే బయటనా అని ఒక డిస్కషన్ తీసుకుంటే, ఎవరన్నా ఒక పిల్లోడు వచ్చాడు, అలా మూత్రం పోసాడు, ఆ పోన్లే ఏమవుతుంది అని అనుకుంటారా? ఏం చేస్తారు? ఇమీడియట్లీ వాటర్ పోసేసి కడిగేస్తారు.
కడిగేస్తాం.
అలాంటిది మన స్థలంలో ఎక్కడో ఓ టాయిలెట్కి వెళ్ళాడు, మల విసర్జనకి వెళ్ళాడు, అది అట్లనే వదిలేస్తామా? ఒక గంట తర్వాత ఏమవుతుంది? మొత్తం
స్మెల్ వస్తుంది, చాలా గలీజ్ అయిపోయింది.
వచ్చేస్తుందా? ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు. మలమూత్ర విసర్జన అనే ఒక మాట మాట్లాడినప్పుడే మీరు ఆన్ the spot clean చేస్తామని మాట్లాడుతున్నారు, రైటా?
అవును.
అలాంటిది ఇంట్లో టాయిలెట్స్ ఉండొచ్చా? జనరల్గా ఉండొద్దు, clear cut word, right? Septic tank అనేది ఏంటంటే ఇలాంటి మలమూత్ర విసర్జనకు సంబంధించిన ఒక ట్యాంక్. ఈ ట్యాంక్ ఏం చేస్తుంది? ప్రతిరోజు క్లీన్ చేయదు. ఇదంతా స్టోరేజ్. ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు వరకు అందులోనే స్టోరేజ్ చేస్తారు. ఈ మల విసర్జన మొత్తం అందులో స్టోర్ చేస్తారు. ఇది బ్యాడ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుందా లేదా మీరు చెప్పండి.
చేస్తుంది.
నేను ఒక సింపుల్ మాట చెప్తాను. మీరు ఒక టిఫిన్ తెచ్చుకున్నారు, భోజనం చేశారు, స్పాట్లో కడిగేశారు, ఇంటికి తీసుకెళ్లారు, దాంట్లో ఏమైనా వాసన వస్తుందా?
రాదు.
రైట్. భోజనం చేశారు, మూత పెట్టేశారు, నైట్ పోయి కడుగుదాం అనుకున్నారు, మర్చిపోయారు, ఉదయం తీసి వాసన చూస్తే ఎట్లుంటుందండి?
కరెక్ట్. చాలా
కమ్మగా ఉంటుంది కదా, బాగుంటుందా? నిజంగా బాగుంటుందా? అటువంటిది ఈ మల విసర్జనకు సంబంధించిన ఒక ట్యాంక్ మన ఇంటి లోపల పెట్టడం దోషం మీరంటారా అన్నారా?
అంటాం.
హండ్రెడ్ పర్సెంటా? అయితే ఎప్పుడైతే మనం కేవలం టాయిలెట్స్ కూడా not allowed అని మాట్లాడామో అలాంటి సందర్భంలో మన కాంపౌండ్ మొత్తం కూడా పవిత్రమైనదే, మన కాంపౌండ్ మొత్తానికి సంబంధించి కూడా ఒక మంచి ఎనర్జీ ఉన్నట్టే. అలాంటి మన స్థలంలో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ట్యాంక్స్ పెట్టడం వద్దు, దానిని రోడ్డు మీద పెట్టండి అంటాను. ఎవరికైతే ఇది పాసిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, మన కాంపౌండ్ అవుటర్ రోడ్ ఉంటుంది, ఆ రోడ్కి మన ఇంటికి మధ్యలో ఒక మూడు నాలుగు అడుగులైనా ఖాళీ స్థలం ఉంటుంది. ఆ ఖాళీ స్థలంలో పెట్టమని చెప్తాం. ఇది మంచా చెడా? మన ఇంట్లో పెట్టడం మంచిదా, రోడ్ మీద పెట్టడం మంచిదా? సింపుల్గా చెప్పండి.
రోడ్డు మీద పెట్టడం మంచిదే, కానీ అందరికీ ఆ చేసుకునే అంత అవకాశం అయితే ఉండదు కదండి.
మంచిదే. ఉన్న వాళ్ళు చేసుకోండి, లేనప్పుడు మన ఇంటి మొత్తం యొక్క కొలత ఉంటుంది కదా, తూర్పు తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసినప్పుడు ఆగ్నేయం నుంచి రెండు భాగాలు వదిలి సెప్టిక్ ట్యాంక్ పెట్టేసుకోవచ్చు.
లేనప్పుడు మరి
అదేవిధంగా ఉత్తరానికైతే వాయువ్యం నుంచి రెండు భాగాలు వదిలేసేసి సెప్టిక్ ట్యాంక్ పెట్టేసుకోవచ్చు. ఈ రెండు కండిషన్స్ ఇంటి లోపల అలౌడ్, అంటే స్థలంలో అలౌడ్. నిజంగా చెప్పాలంటే రోడ్డు మీద పెట్టడం అన్నిటికంటే శ్రేయస్కరం. సో ఆన్ the immediate ఈ వీడియోకి కామెంట్ ఏమొస్తుంది అంటే, రోడ్ మీద ఎట్లా పెడతారు, మున్సిపాలిటీ వాళ్ళు ఒప్పుకుంటారా, రోడ్ మీ అయ్య జాగిరా అని మాట్లాడతారు. అయ్య జాగిరా అని మాట్లాడిన మీరు, మున్సిపాలిటీ వాళ్ళు ఒప్పుకుంటారా అని అడిగిన మీరు, రోడ్ మీద ఎట్లా పెట్టుకుంటాము, అసలు మన కాంపౌండ్లో మనం పెట్టుకోవాలి, మన ఇంట్లో పెట్టుకోవాలని మాట్లాడితే నేను ఒకటే చెప్తా, మీ బెడ్రూమ్లో బెడ్ కింద పెట్టుకోండి. ఇంకేం చెప్తాం మరి? ఇది ఒక దరిద్రమైనది. సో మన ఇంటి కాంపౌండ్లో కూడా దీన్ని పెట్టకుండా రోడ్డు మీద పెట్టండి అని మాట్లాడతారు. కుదరని వాళ్ళు కాంపౌండ్లో పెట్టుకోండి. ఇన్ని మాట్లాడిన మీరు ప్రతిరోజు అదే మల విసర్జనకు సంబంధించి మీ కడుపులో కూడా ఉంటుంది కదా అని క్వశ్చన్లు వచ్చినాయి. నేను సమాధానం చెప్పిన, మహానుభావులారా, నేనైతే ప్రతిరోజు నా కడుపు క్లీన్ చేసుకుంటా ఉంటాను, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ కడుపులో దాచిపెట్టుకున్నారో మీ ఇష్టము అని చెప్పిన. అర్థమైంది అన్న పాయింట్?
అర్థమైంది.
ఎవ్రీ డే మనం క్లీన్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటున్నాం. అలాంటిది మన ఇంటి లోపల మన స్థలంలో పెట్టకుండా రోడ్డు మీద కుదిరితే పెట్టుకోండి అని నేను చెప్తున్నా. ఇంకొక మహానుభావుడు, ఒక వాస్త ఆయన ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో ఏం చెప్పాడంటే, మన ఇంటికి సంబంధించిన ఈ టాయిలెట్ పైప్ లైన్స్ ఏవైతే ఉంటాయో సెప్టిక్ ట్యాంక్ రోడ్ మీద పెట్టి, గుర్తుపెట్టుకోండి, సెప్టిక్ ట్యాంక్ రోడ్ మీద అంటే ఏం లేదు, నేను ఇందాక కాంపౌండ్ దానికి చెప్పాను కదా, ఆ రోడ్ మీద పెట్టి ఈ పైప్ లైన్ గనక దానికి టచ్ అయితే వాయువ్యం పెరిగిన దోషం వస్తుంది, ఆగ్నేయం పెరిగిన దోషం వస్తుంది అని వీడియో చేశాడు ఆయన. రోడ్డు మీద పెట్టి మనం పైప్ లైన్ ఇస్తే వాయువ్యం పెరిగిన దోషం వస్తుందంట. సరే, మరి నేను ఒక మాట చెప్తాను, హైదరాబాద్ లాంటి డెవలప్డ్ సిటీస్ మొత్తంలో మీరు క్యాలిక్యులేట్ చేస్తే ప్రతి ఇంటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ రోడ్ మీద ఉంటాయి, ప్రతి పైప్ లైన్ అలాగే అటాచ్మెంట్ అయి ఉంటుంది. మరి అన్నీ పెరిగినట్టే కదా, పెరిగినట్టే కదా. ఆలోచించే విధానం చాలా ఇంపార్టెంట్. ఒక వీడియో చేస్తున్నాము అంటే పది మందికి మేలు చేసేలాగా ఉండాలి, చెడు చేసేలా ఉండదు. నేను చెప్పిన దాంట్లో ఇలాంటి కచరాని మన ఇంటి లోపల పెట్టకుండా రోడ్డు మీద సాధ్యమైన వాళ్ళు పెట్టుకోండి అని చెప్తున్నాను. నేను మీ మంచి కోసం చెప్తున్నాను. లేదు సార్ ఇది విరుద్ధము, నీ బెడ్రూమ్లో పెట్టుకుంటున్నా నాకెందుకు, పో నీ బీరువా కింద పెట్టుకో, దాపెట్టేసుకో, ఎవరు వద్దన్నారు, మీ ఇష్టం అది. మంచి చెప్పడం మన వంతు, మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, నాకెందుకు, నేను అంటాను simple. So septic tank clarity వచ్చిందా మీకు? ఇప్పుడు చెప్పండి, నేను వింటాను.
సార్ మరి కొంత దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే చెడు ఎప్పుడైనా సరే ఇంటికి బయటే ఉండాలి, కానీ ఇంటి లోపల ఉంటే అది మనకే చెడు.
Yes yes hundred percent clear.
చాలా చక్కగా చెప్పారు సార్. ప్రతి ఒక్కరికి కూడా ఇది కొంతమంది దీన్ని ఒప్పుకోకపోవచ్చు, దీన్ని వ్యతిరేకించవచ్చు, ఇంకా అనవసరమైన అంగీకరించము, ఇది ఒప్పుకోము అని అంటారు. అది ఖచ్చితంగా అది నిజమైంది కాబట్టి మేము ఒప్పుకోము, మేము అంగీకరించము అంటారు, అది వాస్తవం. అండ్ దీని గురించి ఇంత చక్కగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేందుకు మీకు.
Thank you.